రేపు ఎంతో శక్తివంతమైన వైశాఖ పౌర్ణమి కుంభరాశి వారికి ఒక స్త్రీ ఆశీర్వాదం కారణంగా వీరి జీవితం మొత్తం మారిపోతుంది. ఊహించని పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. రేపటి నుండి కూడా కుంభరాశి వారి జీవితం ఎలా ఉండబోతోంది, ఒక స్త్రీ ఆశీర్వాదం కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతుంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రపు 3, 4 పాదాలు, శతభిష నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభద్ర నక్షత్రపు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైనటువంటి శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి సుందరమైనటువంటి స్వరూపముతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనపడతారు. కుంభరాశి వారు సున్నిత స్వభావాలు కావున ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం అయితే కూడా ఉంటుందండి. ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో వీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా నెరవేరుతాయి. వీరు కోరుకున్న జీవితాన్ని పొందుతారు. ఒక స్త్రీ ఆశీర్వాదం కారణంగా వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా ఊహించినటువంటి అదృష్టం అయితే వీరికి పట్టబోతూ ఉంది. ఆ స్త్రీ ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఆచితూచి ముందుకు సాగాలి. అధికారులతో నమ్రతంగా ప్రవర్తించాల్సి ఉంటుంది. మీరు చెయ్యని పొరపాటుకు కొన్ని నిందలు పడాల్సి రావచ్చు కనుక మీరు జాగ్రత్తగా ఉండాలి. నవగ్రహ శ్లోకాలు చదవడం మేలు. మిశ్రమ కాలం కనిపిస్తుంది. వ్యతిరేక ఫలితాలు ఎదురుకాకుండా జాగ్రత్త పడాలి. ధర్మచింతన అవసరం. కుటుంబ వాతావరణం కాస్తంత అనుకూలంగా ఉంటుంది. కొన్ని కీలక నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం మీకు లభిస్తుంది. మనోధైర్యంతో ఒక ముఖ్యమైన పనిని ఎట్టకేలకు పూర్తి చేయగలుగుతారు. ఒక వార్త మీకు బాధను కలిగించే అవకాశాలు కూడా ఉన్నాయండి. దూర ప్రయాణాలలో జాగ్రత్తలు అయితే చాలా అవసరం. కొన్ని సంఘటనలు మీకు నిరుత్సాహపరుస్తాయి. ఎవరితోనూ కూడా వాదోపవాదాలు చేయవద్దు. కోపాన్ని దరిచేరనియ్యకండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అయితే అవసరం. ప్రశాంత చిత్తంతో ముందుకు సాగినట్లయితే అన్నీ కూడా సర్దుకుపోయి ఉంటాయి. నవగ్రహ ఆరాధన శుభప్రదం. ఒక స్త్రీ ఆశీర్వాదం కారణంగా మీకు అదృష్టం అనేది పట్టబోతోంది కదా. ఆ స్త్రీ అనేది ఎవరో కాదు, మీ యొక్క తల్లిగారే. సాక్షాత్తు మీకు జన్మించిన తల్లి ఆశీర్వాదం మీరు ఈ సమయంలో తీసుకున్నట్లయితే మీకు జీవితంలో తిరుగనేదే ఉండదని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. మీ జీవితం మొత్తం మారిపోతుంది. ఊహించని విధంగా మీకు అదృష్టం అయితే తలుపు తట్టబోతోంది.
కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విషయాల్లోనూ కూడా అనుకూలత అనేది మీకు అధికంగా కనిపిస్తుంది. ప్రారంభించిన పనులలో పట్టుదల అనేది చాలా అవసరం. ఏకాగ్రతతో చేసే పనులలో విజయాలు ఉంటాయి. ఒత్తిడిని జయిస్తారు. పై అధికారుల నుండి సహాయ సహకారాలు కూడా మీకు అందుతాయి. ఉద్యోగంలో శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. దృఢ సంకల్పాలు నెరవేరుతాయి. భవిష్యత్ ప్రణాళికలు చేస్తారు. వాటిని అమలు చేసే విధానంలో కొన్ని ఆటంకాలు ఎదుర్కోవచ్చు. ఒక వార్త మీకు చాలా మనోధైర్యాన్ని పెంచుతుంది. స్థాన చలన సూచనలు ఉన్నాయండి. ఆర్థిక విషయాల్లో కాస్తంత జాగ్రత్త అవసరం. ముఖ్యమైన వ్యవహారంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. కొన్ని సమయాల్లో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు. శాంతంగా సంభాషిస్తే ఇబ్బందులు దరిచేరవు. నవగ్రహ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహమే లేదండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో అదృష్టం పట్టబోతూ ఉంది అని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో చాలా మంచి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కెరియర్ పరంగా మీకు తక్కువ పనిభారం కూడా కనిపిస్తుంది. మీ కెరియర్లో మార్పులు అనేవి ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఆరోగ్యం విషయంలో కూడా చాలా మంచి మార్పులు అయితే కనిపించబోతూ ఉన్నాయి. కుటుంబ పరంగా కూడా చాలా మంచి సమయం అయితే ఏర్పడబోతూ ఉంది. మీకు కుటుంబ సభ్యులతో ఇంట్లో ఎక్కువ సమయం కాలాన్ని గడపవచ్చు. మరియు కొంతమంది మీకు కొత్త స్నేహితులు లేదా సంబంధాలను కలిగి ఉండవచ్చు. మీ తల్లిగారికి మంచి ఆరోగ్యం కలుగుతుంది. మరియు కుటుంబ సభ్యులతో కొన్ని ఊహించని ప్రయాణాలు కూడా ఉంటాయి. ద్వితీయార్థంలో కొంత సాధారణ సమయం ఉంటుందండి. కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు ఏర్పడడం లేదా వృత్తి కారణంగా కుటుంబానికి దూరంగా ఉండాల్సి రావడం జరగవచ్చు. కనుక ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. విద్యార్థులకు కూడా ఇది చాలా మంచి సమయంగా ఉంటుంది. మరియు వారు ఈ సమయంలో కోరుకున్న ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి వారి చదువు విషయంలో కూడా చాలా మంచి ఫలితాలు అయితే కనిపించబోతూ ఉన్నాయి. మరియు వినోదం కోసం కూడా కొంచెం సమయాన్ని వెచ్చించడం, తగిన మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాల్సినటువంటి పనులైతే చేయాల్సి ఉంటుంది. చూసారు కదండి కుంభరాశి వారి జాతకం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారి అదృష్టం వలన మంచి స్థితికి వీరు చేరుకుంటారు. స్త్రీ సంతానము పట్ల అభిమానము కూడా వీరికి అధికంగా ఉంటుంది. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు వీరి జీవితంలో మంచికి దారితీస్తాయి. వీరు అందలం ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులవుతారు. ఈ కుంభరాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనముతో పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరులను ఎత్తులను తేలికగా చిత్తు చేయగలుగుతారు. అయినా సరే స్వయంకృత అపరాధాన్ని వీరు సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనమును, పదవిని ఇతరులు వీరి కారణంగానే పొందారని వీరికి పేరు వస్తుంది. ఈ రాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులను వీరు ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి కారణంగా ఇబ్బందులను ఎదుర్కొంటారు.
కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో ఎవరికీ తెలియదు. ఈ రాశి వారిది ప్రేమతత్వం అని చెప్పవచ్చు. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. వీరి స్నేహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎటువంటి ఆపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులు కష్టం కలిగితే వీరు చాలా బాధలు పడతారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అన్నట్లుగా వీరు భావిస్తారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన వీరు ఉంటారు. ఇదే వీరి యొక్క బలహీనత. ఈ గుణం కారణంగా ఇతరువారు చెప్పే సత్యాన్ని వీరు అసలు గుర్తించలేరు. ఎక్కడికి వెళ్ళినా సరే తమ పందాన్ని వీరు మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను వీరు ఏర్పరచుకుంటారు. తమ పైన ఆధిపత్య ధోరణి అనేది వీరు అసలు సహించలేరు. తమ వలన అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికి అయినా సరే వీరు వెనుకాడలేరు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారు అని కూడా మనం చెప్పవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారికి బంధాలు, అనుబంధాలు కూడా చాలా ఎక్కువ అని మనం చెప్పవచ్చు. తమకు చేసిన మేలు వీరు గుర్తించుకుంటారు. తమకు మేలు చేసిన వ్యక్తులను కూడా వీరు గుర్తించుకుంటారు. కొత్త వారు ఎంతమంది పరిచయం అయినా సరే తమ యొక్క బంధువులను, స్నేహితులను వీరు అసలు మరువరు. కుంభరాశి వారికి ఇంటి భోజనం అంటే చాలా ప్రీతి కలిగి ఉంటారు. తమ యొక్క అలవాట్లను మార్చుకొని నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలం వీరు క్రమశిక్షణతో నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. వీళ్లలో ఉన్న ఆవేశం కారణంగా ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి వీరికి ఇబ్బందులు కలుగజేస్తుంది. ఈ కుంభరాశి వారు తమ బాధలను ఎప్పటికీ కూడా ఎవరితోనూ పంచుకోరు. తమలోనే తాము కుళ్ళి కుళ్ళి బాధపడుతూ ఉంటారు. ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పడం వలన వీరికి విరోధాలు కూడా వస్తాయి. ఈ మనస్తత్వం వదిలితే వీరికి చాలా మంచిది. తగాదాలకు, మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి వీరు చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఈ కుంభరాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ల నొప్పులు వంటివి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.